లేని రాజమండ్రి నగరాన్ని చూడాలని ఉందని గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు డాక్టర్ టికె విశ్వేశ్వరరెడ్డి ఆశాభం వ్యక్తం చేశారు ఇటీవల బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ నుంచి సామాజిక సేవారంగంలో గౌరవ డాక్టరేట్ అందుకుని ఆయన తిరిగి రాజమండ్రి నగరానికి వచ్చిన నేపథ్యంలో గురువారం నగరంలోని పేపర్ మిల్లు ఎదురుగా ఉన్న కృష్ణసాయి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు తనకు బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ సామాజిక సేవారంగంలో ప్రధానం చేసిన గౌరవ డాక్టరేట్ తన బాధ్యతలను మరింత పెంచేందుకు దోహదం చేసిందని సంతోషం వ్యక్తం చేశారు గోదావరిలో కలిసిన పేపర్ మిల్లు వ్యర్థ జల కాలుష్యానికి వ్యతిరేకంగా పుష్కరాల రేవులో తను నలభై రోజుల పాటు చేపట్టిన ఉద్యమానికి ప్రతిఫలంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నమామి గోదావరిలో భాగంగా యాభై నాలుగు కోట్ల రూపాయలు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై నాలుగు కోట్ల రూపాయలు మ్యాచింగ్ గ్రాండ్ గా రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ వారు ఏడు కోట్ల రూపాయలు కలిపి మొత్తం తొంభై ఐదు కోట్ల రూపాయలతో రాజమండ్రిలో వస్తున్న మురుగునీరు శుద్ధికి హుకుంపేట దగ్గర మురుగునీరు ట్రీట్మెంట్ ప్లాంట్ మురుగు శుభ్రపరిచే విధంగా అక్కడ మినిస్టర్ ఆదిమూలపు సురేష్ గారితో శంకుస్థాపన చేయడం జరిగిందని అన్నారు అప్పారా చార్ పట్నాయక్ గారు ఇదేమో ఆయన అప్పర్ సివిల్ డిపార్ట్మెంట్ అక్షర్లందరికీ కూడా శుభోదయ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలా మంది ఏదో ఒక సొసైటీ రిజిస్ట్రేషన్ చేయటం ఆ సొసైటీ ద్వారా ఏదో డాక్టరేట్ ఇచ్చామని చెప్పి అనౌన్స్మెంట్ చేయటం ఇటువంటి అన్నీ ఎక్కువ చూస్తున్నాం మనం ఎందుకంటే ఈ డూప్లికేట్ వర్షన్ లాగా చైనా మాల్స్ లాగా మనకి కూడా అలా ఉన్నది వచ్చింది అసలు నిజమైన సర్వీసు పోర్టబుల్ సర్వీసు చేసిన తర్వాతనే అది కరెక్ట్ యూనివర్సిటీ నుంచి వచ్చిందా అనే విధంగా మీకు తెలియజేయటం కోసం అని చెప్పి ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది మరి నాకు మొన్ననే ఇరవై ఎనిమిదో తారీఖున ఈ నెల బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ వారి చేత చేసిన సామాజిక సేవకి సోషల్ సర్వీస్కి గుర్తింపుగా గౌరవ డాక్టరేట్ ఇవ్వటం జరిగింది ఆ గౌరవ ని తంజావూరు దగ్గర ఉన్నటువంటి పెరంబూర్ యూనివర్సిటీలో అక్కడ బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారు అంటే అందరూ లండన్ రావటం కష్టం కాబట్టి ఇక్కడ ఇవ్వటం జరిగింది ఏదైతే ఈ బ్రిటిష్ నేషనల్ యూనివర్సిటీ పదిహేను దేశాల్లో వాళ్ళకి యూనివర్సిటీస్ ఉన్నాయి వాళ్ళ వరల్డ్ వైడ్ ఇంపార్టెన్స్ ని గుర్తించి వాళ్ళు ఈ డాక్టరేట్ ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా మరి నేను సర్వీస్ చేసానా ఆ సర్వీస్కి ఈ గౌరవ డాక్టరేట్ ఎలిజిబిలిటీ కాదా అన్నది ఎప్పుడు నేను ఎవరికి చెప్పలేదు కానీ ఒకసారి తెలియజేయలేని ఉద్దేశంతో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది మరి నేను ఆంధ్ర యూనివర్సిటీలో సెవెంటీ ఫైవ్ ఎయిటీలో బిటెక్ యూనివర్సిటీ క్యాంపస్లో చదవడం జరిగింది సెవెంటీ నైన్లో అక్కడ ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్ యూనియన్కి నేను చైర్మన్గా పనిచేయడం జరిగింది ఆ టైంలో యూనివర్సిటీ అంతా కూడా ఎక్కువ గొడవల ఆటతోటి ఉండేది మా టైంలో కూడా మేము చేసిన గొడవలకే యూనివర్సిటీ త్రీ మంత్స్ క్లోజ్ అయిపోయింది కంప్లీట్గా క్లోజ్ చేస్తారు ఆ తర్వాత రాజమండ్రి వచ్చి ఇక్కడ పేపర్ మిల్ లో గా జాయిన్ అవ్వడం జరిగింది ఇక్కడ రాజమండ్రి పేపర్ మిల్ లో ఇంజనీర్గా జాయిన్ అయిన తర్వాత ఏ రెడ్డి గారు ఎయిటీ వన్ లో నేను ఇక్కడ జాయిన్ అయ్యాను ఏసీవి రెడ్డి గారు మున్సిపల్ గా కంటెస్ట్ చేస్తే రైల్వే స్టేషన్ దగ్గర రెండు వందల కుటుంబాలు ఒడియో వాళ్ళు ఉంటే వాళ్ళ మౌంట్ ఏంచుకోవడం ఎలాగా వాళ్ళకి తెలియక ఎందుకంటే వాళ్ళకి ఇంగ్లీష్ రాదు తెలుగు రాదు హిందీ రాదు ఒడియో ఉంటే వచ్చు సో ఒడియా వాళ్ళతో ఓట్లు ఎలా వేయించాలంటే పేపర్ బిల్లో ఒడియా పనిచేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా చేయించు అంటే పేపర్ బిల్ లో ఎవరు ఉన్నారో మనవాడిని చూస్తే విశ్వశ్వరెడ్డి ఉన్నాడని చెప్పి నన్ను పట్టుకుని ఆ ఒడియా వాళ్ళ ద్వారా ఓట్లన్నీ అప్పుడు వేయించుకోవడం జరిగింది ఆ రోజు నుంచి కూడా యేసవి రెడ్డి గారు ఇంకా కోడానే తిప్పుకునేవాడు ఎందుకంటే ఆయనకి ఎడ్యుకేషన్ లేదు ఆయన మూడో తరతే చదివాడు ఆయన ఇంగ్లీష్ చదవటం కానీ హిందీ మాట్లాడటం కానీ రాదు అందువల్ల అసలు నన్ను వదిలేవాడు కాదు కోడానే పెట్టుకుని మరి రాజకీయంగా ఆయనకి అన్నిటికీ అన్ని కార్య ఏ కార్యక్రమం చేసినా విశ్వసరెడ్డి విశ్వసరెడ్డి అంటే ఉన్న ఈ రాజమండ్రిలో నేను అనేక కార్యక్రమాలు చేయడం జరిగిందండి ఎందుకంటే చాలా మంది రాజకీయ నాయకులు ఈవేళ రాజమండ్రిలో ఎమ్మెల్యేలు చేశారు ఎంపీలు చేశారు మంత్రులు చేశారు ఎవడ కూడా సొంత డబ్బులతోటి ఒక బస్ షాటర్ కట్టించాను లేదా విగ్రహం నన్ను సొంత డబ్బులతోటి నేను నాయకుడు అవ్వడం కూడా ఈ రాజమండ్రిలో లేడు ఈ రాజమండ్రిలో సేతంపేట ఫైవ్ ఫీట్ గ్లోబ్ మీద రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టించడం జరిగింది అలాగే మూలగోయిలో ఏపీ మన మహాత్మా గాంధీ విగ్రహం పెట్టించడం జరిగింది సేతంపేట సెంటర్లో మరి ఏపీ నాగసు ఇంటి దగ్గరలోనే ఏపీ నాగేశ్వర విగ్రహం పెట్టించడం జరిగింది అదేవిధంగా పేపర్ బిల్లు మల్లైపేట క్వార్టర్స్ దగ్గర మా తల్లిగారి పేరున ఒక బస్ షెల్టర్ కట్టించడం జరిగింది అలాగే కోట్లింగాల గుడికి వెళ్ళే దారిలో ఇక్కడ ఒక మా తండ్రి గారి పేరు మీద పేదల కలిగిరెడ్డి బస్ ఒక బస్ షెల్టర్ కట్టించడం జరిగింది నేను ఛాలెంజ్ చెప్పగలను ఎందుకంటే ఈ రాజమండ్రి సిటీలో ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మినిస్టర్ కానీ ఎవడో సొంత డబ్బులతోటి ఏ కన్స్ట్రక్షన్ సొంతంగా చేసిన నాయకుడు అవలేడు అలాగే ఇవాళ రాజమండ్రిలో ఏ ఎమ్మెల్యే ఎంపీ మినిస్టర్ ఎవడ ఇప్పించలేని ఇల్లు నేను ఇప్పించాను పంజర్ మహాదేవుడి పేట ఇల్లు నేను ఇప్పించాను బృహన్నల పేట ఇల్లు నేను ఇప్పించాను అలాగే షెడ్డిజీ పేటలో ఇల్లు పైరు కూడా అంత చేసుకోవాలంటే దాని పర్మిషన్ నేను ఇప్పించాను బృహన్నెల ఈ భారతదేశంలోనే బృహన్నలకే ఒక క్వాలనీ ఏంటి కట్టించిన వ్యక్తి నేనే ఎవడు లేడు భారతదేశంలో బృహన్నల క్వాలనీ అని చెప్పి మన రాజమండ్రిలోనే ఉంది ఎక్కడా లేదు అలా బృహన్నెల కాలనీ అని చెప్పి నేను రాజమండ్రిలో అక్కడ కట్టించడం జరిగింది అలాగే ఇందిరానగర్ కాలనీ ఇందిరానగర్ క్వాలనీ చిన్న చిన్న గుడిసులు వేసుకుని చాలా దుర్భరంగా ఉండేవారు అటువంటి దానికోసం నలభై రెండు సార్లు ధర్నాలు చేసి మున్సిపల్ ఆఫీస్ దగ్గర సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అక్కడ ఇందిరానగర్ కాలనీ నిర్మించడం జరిగింది ఆ ఇందిరానగర్ కాలనీ వేళ మరి రాజమండ్రిలో మన దానవాయిపేటలోను ప్రకాష్ నగర్ లోనూ ఉన్నట్టుగా ఉంటుంది అక్కడికి వెళ్తే అలాగే రాజీవ్ గాంధీ నగర్ అని ఉంటుంది మీకు రాజా థియేటర్ ఎదుర అవన్నీ ఇల్లు తీసేస్తే వాళ్ళందరికీ కూడా సింహాచల్ నగర్ లో వాళ్ళందరికీ ఇల్లిపించడం జరిగింది అలాగే పల్లీలు గోదావరి గట్టి ఉంటున్నారు పుస్తకాల టైంలో ఎన్ని తీసేయాలంటే వాళ్ళందరికీ ఇక్కడ ఆర్ అండ్బి వర్క్ షాప్ దగ్గర వాళ్ళందరికీ ఇప్పించడం జరిగింది అలాగే నటరాజ్ థియేటర్ వెనకాల వాంబె గృహాలు అవి ఆర్టీసీకి సంబంధించిన ల్యాండ్ ఎనిమిది ఎకరాల ల్యాండ్ అనేక సార్లు వాళ్ళు తీసేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఆర్టీసీ చైర్మన్ బుల్లబ్బాయి రెడ్డి ఉండేవాడు అతనితో మాట్లాడి అవన్నీ ఏర్పాటు చే ఆఫ్ చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా కాలనీ కట్టించడం జరిగింది అలాగే ఆదం దుబ్బ మీద పెంటకొప్పలు ఉండేవి అన్ని ఆకుల చేతనే ఒక ఆవిడ మహిళా ప్రెసిడెంట్ ఉండేది నా మన నారాయణ అతని పేరు ట్రేడ్ యూనియన్ లీడర్ ఒక ఆయన ఉండేవాడు వాళ్ళతోటి అక్కడ పాకలే తర్వాత వాటికి వాంబె గృహాలు చేయించడం జరిగింది మరి అంతేకాకుండా చోట్ల మరి ఇల్లే గృహాలు అవి కూడా ఈ రాజమండ్రిలో ఏ ఎమ్మెల్యే ఎంపీ మినిస్టర్ కూడా అందరూ ఏదో చేశాను అది చేశాను ఇది చేశానని చెప్పుకుంటారు పదవులు చేసి ఎమ్మెల్యే ఎంపీ పదవులు నేను ఏ పదవి చేయకపోయినా సరే మరి అనేక మందికి గృహాలు వచ్చి జరిగింది ఈ రాజమండ్రిలో శిక్షణ కేంద్రాలు కానీ ఎవరికైనా లోన్లు వాళ్ళు చేసుకుంటాను వ్యాపారాలు చేసుకుంటానంటే లోన్లు కాని ఇప్పించినా నాకంటే ఎవరు ఎవరలేడు ఇంకా మీకు ఆశ్చర్యకరమైన అవసరం ఏంటంటే శివరాజ్ సుబ్రహ్మణ్యం ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకుంటానంటే స్టేట్ కంపల్సరీ స్టేట్ బ్యాంక్ లో సూటి పెట్టాను అంటే ఎవడికి చెప్పలేదు ఇప్పుడు ఫస్ట్ టైం చెప్తున్నాను అది అలా అనేక మందికి బిజినెస్ రిచ్నా లేదా వ్యాపారాలకు కానీ అన్ని రకాలుగాను మరి సర్వీస్ చేయడం జరిగింది ఈ పేపర్ మిల్ సెంటర్లో అరుణ్ కుమార్ మాంగారు స్టేట్ బ్యాంక్ మేనేజర్గా చేసి కొట్టాను మరి మన సెంటర్లో వాళ్ళకి రిక్షాలు ఇవ్వాలి సార్ అంత పాతపడిపోయినా రిక్షాలు కావాలంటానంటే ఎన్ని అండి అది ఇరవై ఏడు కావాలి సార్ అన్న ఇరవై ఏడు కాదు రెడ్డి గారు వాకారం బస్ స్టాండ్ దగ్గర నుంచి మల్లైపేడ దాకా మన బ్రాంచ్ ఏరియాలో ఎంతమంది రిక్షా కావాలో అడిగేయండి అన్న డెబ్బై రెండు మంది వచ్చారండి అన్నది డెబ్బై రెండు మందికి ఆయన రిక్షాలు ఇచ్చాడు రెండు వేల అరుణ్ కుమార్ గారు యొక్క మాగారు స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారు అలాగే మాజీ సైనిక సంక్షేమానికి నేను పదిహేను సంవత్సరాలు అక్కడ ఆనరబుల్ ప్రెసిడెంట్కి చేశాను వాళ్ళకి ఇరవై మూడు మందికి విజయనగరం దగ్గర ఐదు చెప్పు ల్యాండ్ ఇప్పించారు మాజీ సైనికులందరూ కూడా మీటింగ్ ఎత్తి సర్దారని చెప్పి నాకు బిరుదువ్వడం జరిగింది చక్కంపూడి రామ్మోహన్ రావు ఆనరబుల్ ప్రెసిడెంట్ గా పదిహేను సంవత్సరాలు ఈ పదిహేను సంవత్సరాల్లోనే ఎవరు చచ్చిపోయినా వాళ్ళ దాన సంస్కారాలకు ఐదు వందల డబ్బులు అలాగే దినకార్యం రోజున బస్తా బియ్యం జరిగింది మాజీ సైనికులు అలాగే రాడ్ బెండర్స్ ఏంటంటే గోదావరి పరిరక్షణ మీరు అందరూ పార్టిసిపేట్ చేశారు గోదావరి పరిరక్షణ మీ అందరి సహకారంతో అది బాగా హైలైట్ అయింది నలభై ఆరు రోజులు ఎవరైతే మన ముస్లింస్ రంజాన్ లో చేస్తారో అలాగా సిక్స్ టు సిక్స్ ఏమి ముట్టుకోకుండా దీక్ష చేసాం దానికి స్పందించి నరేంద్ర మోడీ గారు యాభై నాలుగు కోట్లు గోదావరి గోదావరి పరిరక్షణ దానికి యాభై నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై నాలుగు కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం జరిగింది మున్సిపాలిటీ వాళ్ళు ఏడు కోట్లు ఇచ్చారు మొత్తం తొంభై ఐదు కోట్లతో ఉక్కుంపేట దగ్గర ఒక ప్లాంట్కి మన మినిస్టర్ గారు ఆయన సిటీ మన అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గారు ఆయన శంకుస్థాపన కూడా చేయడం జరిగింది అంటే తొంభై ఐదు కోట్ల రూపాయలు దీక్ష చేయడం వల్ల మనకి రావటం జరిగింది అలాగే వారసత్వ పరిరక్షణ అని చెప్పి మన రాజమండ్రిలో ఉన్న వారసత్వ సంపదని కొంతమంది ఆక్యుపై చేయడం కూడా జరిగింది వాటి మీద కూడా పోరాటం చేసి మన వారసత్వ సంపద కాపాడాలని చెప్పి కూడా అనేక కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతుంది అలాగే ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు